శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదిన మహోత్సవం ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం గూడూరు బజార్ వీధిలో వెలసి ఉన్న అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆదిశక్తి స్వరూపిణి కోరిన కోరికలు తీర్చు కల్పవల్లి జగన్మాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదిన మహోత్సవము అత్యంత వైభవముగా ప్రారంభమైంది.
ఉదయం 6 గంటలకే మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానము వద్దకు వచ్చి అక్కడి నుండి మేళతాళాలతో ఊరేగింపుగా శివాలయమునకు వెళ్లి శివాలయము నుండి 102 గోత్రికుల మహిళలచే కలశములతో పవిత్ర గంగాజలమును ఊరేగింపుగా మేళతాళాలతో అమ్మవారి దేవస్థానంకు తీసుకువచ్చి అమ్మవారికి అభిషేకం చేశారు. తదుపరి సాయంత్రం 6 గంటలకి పూలంగి సేవ, రాత్రి 7 గంటలకు మహిళలచే సామూహిక లలిత సహస్రనామ పారాయణము, రాత్రి 8 గంటలకు కుంకుమ పూజ, తదుపరి తీర్థ ప్రసాదములు ఉంటాయని తెలియజేశారు. ఉభయకర్తలుగా కీర్తిశేషులు చాట్ల సుబ్రహ్మణ్యం షష్ఠి ధర్మపత్ని కీర్తిశేషులు కృష్ణవేణమ్మ జ్ఞాపకార్థం కుమారుడు శ్రీ చాట్ల వెంకట సుబ్బయ్య ధర్మపత్ని శ్రీమతి సుగుణ, కీర్తిశేషులు బొంతల పరంధామయ్య శ్రేష్ఠి ధర్మపత్ని కీర్తిశేషులు వెంకటరమణమ్మ గారి జ్ఞాపకార్థము కుమారుడు శ్రీ బొంతల వెంకటేశ్వర్లు ధర్మపత్ని శ్రీమతి శ్రీ లక్ష్మి మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దేవస్థానము వారు వ్యవహరించారు.
గౌతమ భృగ వ్యాసాది మహర్షీణాం శ్రీ కృష్ణవేణి గోదావరి భీమరజాది మహావతేనాం శంభో నిమ్మగలం మజోద ప్రముఖ
భలే వస్తుంది క్యామ్ వీళ్ళది. వీళ్ళ క్యామ్ భలే వస్తుంది.
యోవైతాం బ్రహ్మణా వేదామృతేన వృతాం ప్రేం
5:30కు వచ్చి స్టార్ట్ అయిపోయాయి. అమ్మవారి ప్రతిష్ట స్టార్ట్ అయిపోయి 5:30 6:30 కల్లా వెళ్ళిపోయాయి.
దేవం దేవే దేవ దేవదేవతాం ప్రేనాదే భవో దేవశ్చత్వా దేవశ్చ గృహే.
చాట్ల వెంకట హిమబిందు, చాట్ల వెంకట గాయత్రి, సొల్లేటి లక్ష్మీకుమారి, రాజమడు సురేంద్ర, కారంశెట్టి సుబ్బారావు, సత్యలక్ష్మి, కోట అప్పలశెట్టి పద్మజ.
మోహన పూలు చూసావా? కలిసారు వచ్చే ముందు జరుగుతారు కానీ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number 9440456477.